చిన్నప్పుడు అమ్మ ఏమైనా మాట చెప్పే ముందు మీ మంచికి అమ్మ చెప్పేది, మీ మంచికి అమ్మ చెప్పేది అని మాటి మాటిగా చెప్తూ ఉంటారు. ఈ పని నేర్చుకో, నీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటారు. కానీ అప్పుడు మా ఏజ్ చిన్నది కదా, సో మాకు మట్టి బుర్రకు అంత అర్థం కాదు. ఇప్పుడు ఎందుకక్క ఆ విషయం గుర్తుకొచ్చిందంటారా? మిషన్ నేర్చుకో, ఎప్పుడైనా ఉపయోగపడుతుంది, నీ బట్టలు నువ్వే కుట్టుకోవచ్చు అని నేర్పించారు. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉండలేదు, అయినా అమ్మ బలవంతం పెడుతుంది కదా అని పోయి నేర్చుకున్నాను. సో ఇప్పుడు యూజ్ అయింది అన్నమాట. ఎందుకంటే ఇవి మొన్న రివ్యూ ఇచ్చాను కదా ప్లాజో ప్యాంట్లు, దీనికి కూడా కుట్లు వేసుకోవాలి. మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు వర్షకి అలాగే వరుణ్కి ఇద్దరికి బట్టలు తీసుకున్నాను. ఇది వచ్చేసి వర్షవి, ఇది వచ్చేసి వరుణ్వి. ఇద్దరివి బట్టలకు కుట్లు వేయాలి. ఇది చూడండి ప్యాంటు నడుము మాత్రం కరెక్ట్ ఉంది, లెంత్ వైజ్ కొంచెం ఎక్కువ ఉంది వరుణ్కి. సో కట్ చేసి వన్ సైజ్ చేయాలి. ఇన్ని మేము బయటికి ఇచ్చినామనుకోండి కుట్లేసి ఇవ్వండి అని 200 300 అయినా కంపల్సరీ తీసుకుంటారు. సో అంత మిగిలించానన్నమాట ఈరోజు. సో అందుకే గుర్తొచ్చింది, అమ్మ చెప్పింది మా మంచికే కదా అని. సో అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అమ్మ ఏమైనా చెప్తే వినండి.